అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel. ఈరోజైతే వీడియోలో R R B technician grade one and grade త్రీకి సంబంధించినటువంటి డౌట్స్ గురించి అయితే ఒక నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి రైల్వే బోర్డు నుంచి. అది ఏంటో చూద్దామండి ఇప్పుడు, ఓకేనా? చూడండి, మనమైతే ఇప్పుడు <clears throat> south central railway Secunderabad zone వెబ్సైట్లో అయితే ఉన్నామండి. చూస్తే పోతే చూడండి, టూ డేస్ అయింది నోటీస్ వచ్చి. C N zero two twenty four technician category frequency asked questions అండి. అంటే మన యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తూ రైల్వే బోర్డు అనేది ఒకైతే ఒక నోటీస్ రిలీజ్ చేసిందండి. అందులో మనకు అన్ని డౌట్స్ పోతాయండి. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఈ నోటీస్లో అయితే మనకి డెబ్బై రెండు క్వశ్చన్ ఆన్సర్స్ అయితే ఉండమనేది జరిగిందండి. కాకపోతే ఇవన్నీ మనకి మ్యాక్సిమం అవసరం ఉండదు. అంటే ప్రతి డౌట్ ఇందులో అయితే ఆన్సర్ ఉంటుందండి. కాకపోతే ఈ డెబ్బై రెండులో నేనైతే మేజర్గా నాకు కామెంట్ సెక్షన్లో వచ్చినటువంటి డౌట్స్ ప్రకారం ఒక ఎనిమిది డౌట్స్ని అయితే నేను నేను మార్క్ చేసుకోవడం జరిగిందండి. ఆ డౌట్స్ ఏంటనేది మీరైతే ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే క్లారిఫై అవుతాయండి. అప్లై చేసినా చేయకపోయినా అందరూ చూస్తే యూస్ఫుల్ అయితే అవుతుందండి ఖచ్చితంగా, ఓకేనా? ముఖ్యంగా అయితే ఎవరైతే మిస్టేక్స్ చేశారో వాళ్ళైతే నెక్స్ట్ ఈ ఎడిటింగ్ ఆప్షన్ ఇచ్చినప్పుడు ఎలా ఎడిట్ చేసుకోవాలనేది కంపల్సరీ తెలుస్తుందండి, ఓకేనా? ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎటువంటి గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్స్ అయినా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చండి, ఓకేనా? ప్రీవియస్ వీడియోస్ కావాలంటే చూడండి, ఇవన్నీ ఉన్నాయి చూసుకోండి. టాపిక్లోకి అయితే వెళ్దాం. అసలు నేను ఎందుకు ఈ ఈ ఎనిమిది ఆరు పది క్వశ్చన్సే మార్క్ చేసుకున్నానంటే అవన్నీ చిన్న చిన్న డౌట్స్ అండి. ఈ ఈ డౌట్స్ అయితే మాత్రం అందరికీ వచ్చి ఉంటాయి నాకు తెలిసి. నా కామెంట్ సెక్షన్లో కూడా అడిగారండి, ఓకేనా? కాకపోతే ఫస్ట్ డౌట్ చూద్దాం. చూడండి, మూడో క్వశ్చన్ చూసినట్టయితే what are the dates for modification of application? Application modification చేయాలంటే డేట్స్ ఎప్పుడు ఇస్తారు? మన బోర్డు వారు ఏం చెప్పారంటే ఎప్పుడు కూడా మనకి ప్రజెంట్ నోటిఫికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ రన్నింగ్లో ఉంది కదండి, క్లోజింగ్ డేట్ తర్వాత అయితే ఇస్తామని చెప్పారు. అంటే ఇప్పుడు ఏప్రిల్ తొమ్మిది తర్వాత అయితే ఉండడం జరుగుతుందండి. అయితే మోడిఫికేషన్స్కి ఫీజు ఎంత అంటే మోడిఫికేషన్ ఫీజు రెండు వందల యాభై రూపాయలు అండి. ఈ మోడిఫికేషన్ ఫీజు అయితే మాత్రం మనకి రీఫండ్ అయితే అవ్వదు. మనం స్టార్టింగ్ పే చేసినటువంటి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే రిఫండ్ అవుద్దేమో కానీ ఈ మోడిఫికేషన్ ఫీజు అయితే రిఫండ్ అయితే అవ్వదు, ఓకేనా? ఇక నోట్ చూడండి. నోట్లో చూసుకున్నట్టుగైతే details filled in details fill details filled in create an account form and chosen R R B cannot be modified. అంటే మనం అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చామో అవి మరియు మనం ఎంచుకున్నటువంటి బోర్డు ఆర్ఆర్బి అనేది ఈ రెండు మాత్రం చేంజ్ చేయడానికి అయితే ఎటువంటి అవకాశము లేదండి. ఏదైతే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, బోర్డు మార్చడానికి అవ్వదు. మనం అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు ఏ డీటెయిల్స్ ఇచ్చామో అవి అయితే మార్చడానికి అయితే అవ్వదు, ఓకేనా?
చూడండి, అదే క్వశ్చన్ వచ్చారండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చూడండి, eighth question, can I edit the create an account details? Answer ఏంటంటే వాళ్ళు అంటే మన బోర్డు వారు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే candidates cannot edit any details of the create an account once the account is created. Account create చేసినప్పుడు ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చామో ఆ డీటెయిల్స్ అయితే మార్చడానికి లేదు. ఒకసారి అకౌంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ మార్చే అవకాశం అయితే లేదు. బోర్డు కూడా మార్చడానికి అవకాశం లేదు. చూడండి, థర్టీన్ క్వశ్చన్ చూసినట్టుగైతే కొంతమంది డౌట్ ఏంటంటే నేను రెండు పే లెవెల్స్కి ఎలిజిబుల్ అవుతాను, రెండింటికి గ్రేడ్ వన్కి గ్రేడ్ త్రీకి కలిపి ఒకే అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు అంటే బోర్డు బోర్డు గారు ఇచ్చిన సమాధానం ఏంటంటే నో అండి. ఎందుకని అంటే a separate application must be submitted for each pay level. ఎందుకని అంటే సపరేట్గా ఎగ్జామ్ జరుగుతుంది, సపరేట్ సిలబస్ ఉంది, సపరేట్గా ఎగ్జామ్ ఫీ చేయాలండి, సపరేట్ బోర్డు కూడా మీరు ఇచ్చుకోవచ్చు. కాబట్టి రెండు వేరు వేరు పే లెవెల్స్ అంటే గ్రేడ్ వన్ ఆర్ గ్రేడ్ ఫైవ్కి అయితే సపరేట్ అప్లికేషన్ అయితే ఇవ్వాల్సి ఉందండి. చూడండి, sixteenth question, is the fee come fee common for both applicants? No అండి. ఎందుకనేసి అంటే ఎగ్జామ్ సపరేట్గా జరుగుతుంది, సిలబస్ సపరేట్గా ఉంది, మనం జోన్స్ కూడా డిఫరెంట్గా సెలెక్ట్ చేసిన ఆప్షన్ ఇచ్చుకున్నప్పుడు ఎగ్జామ్ ఫీజు అయితే మాత్రం కామన్గా ఉండదండి. The applica the applicable fees is required to be paid separately for each pay level అండి. ఓకేనా, సపరేట్గా అయితే పే చేయాల్సి ఉంటుంది. స్టార్టింగ్లోనే మనం చెప్పుకున్నాం, సపరేట్గా అప్లై చేసుకోవాలి, సపరేట్గా పే చేయాలి, సపరేట్గా ఎగ్జామ్ ఉంటుంది, సపరేట్ సిలబస్ ఉంది. సెవెంటీన్త్ క్వశ్చన్ చూడండి, can I apply to more than one R R B for same pay level? అంటే సపోజ్ మీరు గ్రేడ్ త్రీ ఉన్నారు, గ్రేడ్ త్రీలో సికింద్రాబాద్లో ఎక్కువ జాబ్స్ ఉన్నాయి, ఓకే అప్లై చేశారు. ఇంకా ఆ తర్వాత వేరే జోన్ ఇంకేదైనా కలకత్తా అవ్వచ్చు, బెంగళూరు అవ్వచ్చు, అందులో ఎక్కువ జాబ్స్ ఉంటే సేమ్ గ్రేడ్ త్రీ అనేది సికింద్రాబాద్ అప్లై చేశారు, కానీ మళ్ళీ వేరే జోన్లో కూడా అప్లై చేస్తానంటే అవ్వదండి. మీరు ఒక ఒక గ్రేడ్ని ఎంత సపోజ్ గ్రేడ్ త్రీని సికింద్రాబాద్ జోన్లో, గ్రేడ్ వన్ని తిరువనంతపురము, బెంగళూరు, కోల్కతాను అప్లై చేసుకోవచ్చు. కానీ same grade pay same level ఉంటే మాత్రం ఒక దగ్గర ఒక జోన్ అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ అదే జోన్లో వేరే జోన్లో అయితే మాత్రం సేమ్ పే లెవెల్తో అప్లై చేయడానికి ఎటువంటి ఆప్షన్ లేదండి. ఒకవేళ అలా అప్లై చేసినట్టుగా ఏమవుతుందో చూడండి. చూడండి, applying to more than one R R B for the same pay level will result in the rejection of all applicants for that pay level and will be lead to debarment from all future examinations of R R B. అంటే మీరు ఒకే పే లెవెల్తో ఉన్న వేరు వేరు జోన్లో అప్లై చేసినట్టుగైతే ఫ్యూచర్గా జరిగిన అన్ని ఆర్ఆర్బీ ఆర్ఆర్సీ కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ అన్నీ కూడా మీరు డిబార్ చేస్తుందంటండి. అంటే మీరు ఎలిజిబిలిటీ అయితే ఉండదు. అంటే గ్రేడ్ వన్ ఒక జోన్లో, గ్రేడ్ త్రీ ఒక జోన్ అప్లై చేసుకోవచ్చు. కానీ గ్రేడ్ వన్ ఇక్కడ అప్లై చేసి ఇంకో జోన్ అప్లై చేయడం, గ్రేడ్ త్రీని ఇక్కడ అప్లై చేసి వేరే జోన్ అప్లై చేయడం అయితే అవ్వదండి. ఓకేనా, ఇదైతే క్లియర్ అండి. ఈ ఫీచర్ని అయితే ఇలా అప్లై చేసి మీ ఫీచర్ని అయితే పాడు చేసుకోవద్దు. ఓకేనా. ఎయిటీన్త్ క్వశ్చన్ మంచి క్వశ్చన్ అండి, అందుకే గ్రీన్ మార్క్స్ ఇచ్చాను. I have qualifications in both మేము చెప్పుకున్నామండి. అంటే ఎంపీసీ ఉన్నవాళ్ళు, నెక్స్ట్ ఐటీఐ ఉన్నవాళ్ళు వేరు వేరు అప్లికేషన్లు పెట్టుకోవాలా అంటే అది కూడా కాదండి. ఒకే అప్లికేషన్ పెట్టుకొని అందులో ఆప్షన్స్ ఇచ్చుకోవాలండి.
ఓకేనా? Applying more than one R R B for the same pay level by a candidate will result in the rejection of all applicants for that pay level and debarment from all future examinations. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి twenty five. Can I change my chosen R R B? మనం స్టార్టింగ్లో చెప్పుకున్నామండి, ఆర్ఆర్బీని అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా చేంజ్ చేయడానికి అవ్వదు కాబట్టి మీరు ఎంచుకున్నప్పుడే ఖచ్చితంగా ఫిక్స్ అయ్యి ఎంచుకోండి చెప్పాము. ఆర్ఆర్బీని చేంజ్ చేసుకోవచ్చు అని అడుగుతారు. ఇప్పుడు ఎడిట్ ఆప్షన్లో you cannot change the chosen R R B after submission of application. ఒకసారి సబ్మిషన్ సబ్మిట్ అయిపోయిన తర్వాత బోర్డును అయితే ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ చేయడానికి అయితే మనకి రైల్వే బోర్డు అనేది వీలు ఇవ్వలేదండి. ఎందుకు చేశానంటే అండి, కొన్ని కొంచెం మేజర్గా చేశానంటే ఇవే కామన్గా ఎక్కువ కామెంట్స్ అడిగారండి. ఇంకా అన్ని కొంచెం చేసుకుంటూ పోతే మనకి వీడియోలు ఎంత అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఈబీసీ గురించి చెప్పుకున్నాం కదా. Are you they reserved post for E B C? ఈబీసీకి ఎటువంటి రిజర్వేషన్ ఉందా అంటే లేదండి. మరి ఎందుకు యూజ్ అవుతుందంట? E B C candidates are eligible only for fees concession చెప్పుకున్నాను. రెండు వందల యాభై రూపాయల గురించి మనం ఆశపడి ఈబీసీ సెలెక్ట్ చేసి ఈబీసీ ఎస్ సెలెక్ట్ చేసుకుంటే మళ్ళీ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మాకు ఖచ్చితంగా సర్టిఫికేట్ అడుగుతారండి. ఇన్కమ్ సర్టిఫికేట్ మనమైతే fifty annual income fifty thousand కంటే తక్కువ ఉండే ఇన్కమ్ సర్టిఫికేట్ ఎక్కడ ఇవ్వట్లేదు కాబట్టి తీసుకోలేము. There is no reservation of posts for E B C candidates. E B C క్యాండిడేట్స్కి అయితే ఎటువంటి రిజర్వేషన్ లేదు. ఓన్లీ రెండు వందల యాభై రూపాయల ఫీజు తగ్గించడం గురించి మాత్రమే ఉంది అని క్లియర్గా చెప్పాడండి. ఈ పాయింట్ అయితే నోట్ చేసుకోండి. చాలామందికి డౌట్ ఏంటంటే చూడండి, యాభై ఒకటో క్వశ్చన్లో what date I should enter application only month and date of passing year matriculation. అంటే మనకి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు కానీ ఐటీఐలో కానీ ఇవన్నీ అదర్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లు మంత్ డేట్ మాత్రమే ఉన్నాయి, సారీ ఇయరు మంత్ మాత్రమే ఉన్నాయి, డేట్ లేదు అనేసి అంటే వాళ్ళకు కూడా ఇచ్చారండి. అంటే మంత్ ఇయరు ఉండి డేట్ లేనప్పుడు ఎలా ఎంటర్ చేయాలి అప్లికేషన్లో? ఎందుకు అప్లికేషన్లో డేట్ అడుగుతున్నాడు. ఇప్పుడు ఏం చేయాలంటే సపోజ్ చూడండి ఎగ్జాంపుల్ ఇచ్చాడు, ఏప్రిల్ ట్వంటీ టూ సపోజ్ మీ మీ పాసింగ్ డేట్ అంటే మంత్లో లాస్ట్ డేట్ అనేది వేయమంటానండి. ఏప్రిల్ అంటే థర్టీ డేస్ అండి, కాబట్టి thirty April twenty twenty two. Suppose మీది వచ్చి మే అనుకోండి, thirty one five twenty twenty two అలా వేసుకోవాలండి. అయితే ఒక వీడియో చెప్పానండి మీకు, ఒకసారి మీకు సర్టిఫికేట్స్ని చూపిస్తే చెప్పడం జరిగింది. మీ మంత్లో ఉండే లాస్ట్ డేట్ అయితే వేసుకోవచ్చని. మ్యాక్సిమం IT వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళకైతే డేట్ ఉండదు, మంత్ వేరే ఉంటుంది. పోతే లాస్ట్ టూ అండి, what are the stages of recruitment process అంటే సింగిల్ సిబిటీ అండి. సింగిల్ సిబిటీ ఉంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ అంతే జాబ్ వచ్చినట్టేనండి. ఓకేనా? లాస్ట్ అండి, వెరీ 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 ఇంపార్టెంట్ అండి seventy question. How do I know that my application is finally submitted? చాలామంది నాకైతే ఈ డౌట్ అడిగితే డౌట్ అడిగితే నాకు అడగడం జరిగిందండి, అందుకే చేశాను. అంటే నా అప్లికేషన్ సబ్మిట్ అయిందా లేదా అని నేను ఎలా తెలుసుకోవచ్చు?
ఏం చెప్తున్నారంటే finally acceptance of online application will happen only after receiving confirmation fee payment. అంటే మనం ఫీజు పే చేసిన తర్వాత మాత్రమే మన అప్లికేషన్ అనేది సబ్మిట్ అయినట్టు మనకి కన్ఫర్మేషన్ మెయిల్ కూడా వస్తుందండి. The applicant can receive a confirmation on successful payment through email or S M S. Email నుంచి కానీ ఎస్ఎంఎస్ నుంచి కానీ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు అప్లికేషన్లో మొత్తం ఫీజు పే చేసిన తర్వాత మాత్రమే మీ అప్లికేషన్ అనేది సబ్ ఫైనల్ సబ్మిట్ అయిపోయినట్టండి. ఇందులో చూడండి, టోటల్గా సెవెంటీ క్వశ్చన్స్ ఉన్నాయి. కానీ మనకు అవన్నీ అవసరం లేదు, మ్యాక్సిమం మీరు చదువుకుంటే సరిపోతుంది. మీకోసమే టిక్ చేసి మరీ వీడియో అయితే చేశానండి. మీకు డౌట్స్ ఉంటే క్లియర్గా తెలుసుకోండి. ఎవరో కంగారు పడి భయపడిపోద్దండి. ఈ మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఒకటి ఉంది, మీరు జాగ్రత్తగా అందులో మాడిఫై చేసుకోవచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేస్తే మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఎటువంటి గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్స్ అయినా, ముఖ్యంగా రైల్వే గురించి అయితే చాలా వేగంగా నేనైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ టూ డేస్ నాకు ఖాళీ లేక చేయలేదండి, నోటీస్ వచ్చి టూ డేస్ అయినా సరే. ఈ వీడియో యూస్ఫుల్ అనే వాళ్ళు అయితే ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే అంటే మిగతా వాళ్ళకి కూడా రీచ్ అవుతుందండి. ఓకేనా? Thank you అండి, thank you very much.